గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు చూస్తున్నటువంటి వ్యూవర్స్కి అందరికీ. గురువు యొక్క ప్రాధాన్యత మన జీవితంలో చీకటి నుంచి వెలుగు నడిపించేవారే మన యొక్క గురువు. అలాంటి గురువు లేకపోతే మన జీవితంలో ఎన్నడూ కూడా మనం ముందుకు వెళ్ళలేమన్న సంగతి అందరికీ తెలిసినటువంటిదే. గురువు సమస్త దేవతలలో నివాసం ఉంటాడు కాబట్టి మనము గురువునే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా కొలుస్తాము. గురువు లేకపోతే మన జీవితము ఒక అంధకారంలో ఉన్నట్టుతో ఉన్నదని అర్థం. గురువే మన జీవనానికి వెలుగును పంచుతూ సరైనటువంటి మార్గం చూపించేవాడు మన గురువు. అలాంటి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మరోసారికి ప్రేక్షకులకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరోసారి మీ ముందుకు లైవ్కి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, కొంత టైం అనేది సెట్ అవ్వడం లేదు, కొన్ని కొన్ని టైంలో ఫ్రీగా ఉన్నప్పుడు చేయాల్సి వస్తుంది. ఎక్కువ మట్టుకైతే ఈవినింగ్ ఏడు గంటలకే స్టార్ట్ చేస్తాను. ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు ప్రతిరోజు లైవ్ ఉంటుంది, రకరకాల సబ్జెక్ట్స్ పైన. అంతా కూడా ఎడ్యుకేషన్, సమాజం, సొసైటీలో ఉండేటటువంటి ప్రతి విషయం పైన మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మీరు కనుక వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ లైక్, మీ కామెంట్ అనేది నా ఛానల్ యొక్క గ్రోత్కి నేను ఇంకా కామ్ కంటెంట్ని బెటర్గా ప్రిపేర్ అయ్యి చెప్పడానికి, మీకు కనెక్టివిటీ ఉండేదానికి నేను ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ ఎప్పుడైనా సరే అండి, నాకు తెలిసిన మట్టుకు మంచికి ఎప్పుడు స్థానం అనేది లేదు, చెడుకు మాత్రమే స్థానం ఇస్తున్నది సొసైటీ. చెడు తొందరగా స్ప్రెడ్ అవుతుంది, మంచి నిలకడగానే ఉంటుంది. అందుకే ఒక మాట కూడా ఉంటారండి, ఏమంటే నిజం గుమ్మం దాటేలోపు అబద్ధం ఊరంతా పాకుతుందట. అలాగే ఉంది నా ఛానల్ పరిస్థితి కూడా. సో నేను దానికోసం ఎలాంటివి పట్టించుకోవడం లేదు. ఎవరైతే విని నా ఛానల్ ద్వారా నేను చెప్పే కంటెంట్ మీకు లైఫ్కి లేదా మీ జీవితంలో మీ గమ్యానికి ఏ విధంగా ఉపయోగపడుతుందో మీరు దాన్ని ఫాలో అవుతే సరిపోతూ ఉంది. సో ఇప్పుడు మీరు నేను ఏదైతే తంబినేలు పెట్టానో ఆ తంబినేల ప్రకారం ప్రశాంతమైన జీవితానికి పన్నెండు సూత్రాలు ప్రతి మనిషిలో మనము పాటించాల్సినటువంటివి. మనము వివిధ రకాల పనులలో పడి సమస్యలతోటి ఎన్నో రకాల ఇబ్బందులకు ఎదుర్కొంటాం. ఒక్కో వ్యక్తికి మనం ప్రియారిటీ ఎక్కువగా ఇస్తుంటాం. ఇలాంటి సమస్యలతో మనం బ్రతుకుతూ ఉన్నాం. కుటుంబ సమస్యలని, వ్యాపార సమస్యలని, ఇరుగు పొరుగు వారితో సమస్యలని, భార్య భర్తల సమస్యలని, ఇద్దరి ప్రేమికుల మధ్యన, స్నేహితుల మధ్యన, నీకు నమ్మకంగా ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్యన, ఇలాంటి ఎందరో వ్యక్తుల మధ్యలో మనము జీవిస్తూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వ్యక్తుల మధ్య మనం జీవిస్తున్నప్పుడు మనం ఏ విధంగా వాళ్ళ నుండి మనల్ని మనం రక్షించుకోవాలి అనే విషయాన్ని మీకు ఈ లైవ్ ద్వారా చెప్పాలదలుచుకున్నాను. ఒకసారి మీరు కనుక లైవ్కి వచ్చినట్టయితే, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోవడం కాదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కంటెంట్ పూర్తయ్యేంత వరకు ఉండండి. ఎప్పుడైనా సరే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారండి. ఎవరైతే మొదటిసారి వచ్చి చివరి వరకు ఉంటారో వాళ్ళే విజయం సాధిస్తారు. తన జీవితంలో కష్టాలైనా నష్టాలైనా ఎదిరించి చివరి వరకు పోరాటం చేస్తూ ప్రయాణం చేసేవాడు విజయం సాధిస్తాడు. మనకు ఒక డైలాగ్ ఉంది కదా, సాయి కుమార్ గారు సాయి కుమార్ గారు చెప్తున్నటువంటి డైలాగ్, కుదిరితే పరిగెత్తు లేదా నడువు, అది కాకపోతే పాక్కుంటేనైనా సరే నీ గమ్యాన్ని చేరు అంటారు. అంతేనండి, నేనైతే అదే అనుకుంటున్నాను. నేను ఎంత మెల్లగా అయినా పర్వాలేదు, నా జీవిత లక్ష్యాన్ని నేను సాధించడానికి కృషి చేస్తాను. వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను కాబట్టి నా జీవితంలో ఉన్నటువంటి ఒకే ఒక గోల్, నేను వీలైనంత మట్టుకు ప్రజలకు నా ద్వారా మంచిని అందించాలనే ఉద్దేశం మాత్రమే. సో ఎవరైతే నా ఛానల్ ద్వారా మీరు చూస్తున్నారో మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు చూసినటువంటి తమ్మునేల ప్రకారమే ఇప్పుడు ప్రశాంతమైన జీవితానికి పన్నెండు సూత్రాలు అనేవి ఏంటో ఇక్కడ నేను ప్రస్తావిస్తాను. అవి మీ జీవితంలో మీకు ప్రతి ఒక్కరికి టచ్ అయ్యే ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి మరెందుకు స్టార్ట్ చేద్దాం. మీరైతే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ అందించండి. ఇప్పుడు ప్రశాంతమైన జీవితానికి పన్నెండు సూత్రాలు. పన్నెండు సూత్రాలు ఏ విధంగా మన జీవితానికి ప్రభావితం అవుతాయో లేదో తెలియదు, కానీ వాటిని గనక మనం పాటిస్తే, వా ఆ నియమ నిబంధనలను కనుక మనం పాటించినట్టయితే నిజంగా ఖచ్చితంగా మన జీవితంలో ఎంతో కొంత మార్పు అనేది జరుగుతుంది అనేది నేనైతే పక్కా నమ్ముతున్నాను. నేను కూడా వాటిని ఫాలో అవుతాను కాబట్టి, వాటి ప్రకారం నేను ఉన్నాను కాబట్టి ఇతరులకు చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తాను. సారీ. సో ఎవరు చూడని ఇంటికి ఎవరు చూడని ఇంటికి నువ్వు పిలిచినా వెళ్ళకు. ఎవరు చూడని ఇంటికి నువ్వు పిలిచినా వెళ్ళకు. ఎందుకంటే నువ్వు వెళ్ళినప్పుడు నీతో మాట్లాడడానికి కానీ నిన్ను పలకరించడానికి కానీ ఎవరూ ఉండరు. అలా నువ్వు వెళ్ళి నీ కాలాన్ని వృధా చేసుకోకండి. అందుకే చెప్తున్నాను, ఎదురు చూడని ఇంటికి పిలిచిన వాళ్ళకు వెళ్ళకు, వారితో మాట్లాడకు, కాలం వృధా చెయ్యకు. రెండవది, అక్కడ మాట్లాడుతూ వినిపించని లోకమందు నువ్వు మౌనంగా ఉండడం కంటే పోకపోవడం ఉత్తమం కదా, అందుకోసమని చెప్తున్నాను. గౌరవం లేని చోట నిలబడకు. గౌరవం లేని చోట నువ్వు అసలు నిలబడకూడదు. గౌరవించని వ్యక్తుల వద్ద నిలబడి అవమానం పొందడం కంటే అవమానం పొందడం కంటే మరో అనుమానం ఉందా చెప్పండి? అందుకనే ప్రేమ లేని ప్రేమ లేని చోట ఆశపడకూడదు. అక్కడ ప్రేమ లేనప్పుడు మనము ఆ ఆపేక్షలు పెంచుకొని ప్రేమ గౌరవం అని ఎందుకు ఆశపడాలి? వాళ్ళ దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి అలాంటి వాళ్ళ దగ్గరికి? కాబట్టి అలాంటి నిర్లక్ష్యం ఉన్న చోట ఎదురు చూడకూడదు. అలాంటి ప్రేమ గౌరవాలను నువ్వు పొందకూడదు. వాళ్ళంటి వాళ్ళకు మనం దూరం ఉండడమే మనం మన యొక్క మనసుకు ప్రశాంతత. అట్లాగే నీ వ్యక్తిత్వాన్ని తాకట్టు పెట్టి ఎప్పుడూ ప్రాకులాడకూడదు. నీకంటూ ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంటుంది. నీ లైఫ్ అనేది ఇలా ఉండాలి, నేను ఇట్లా ఉంటాను అని నీకు నువ్వు నిర్ణయించుకుంటావు. నువ్వు ఆ పద్ధతిని ప్రకారం నువ్వు ఒక్కడి కోసము ఎవరి కోసము అని నువ్వు తగ్గి నిన్ను నువ్వు తగ్గించుకొని నీ విలువ తగ్గించుకొని స్వీయ గౌరవాన్ని కోల్పోకూడదు ఎప్పుడైనా సరే. నెక్స్ట్, చులకనగా చూసే చోట చొరవ చూపకూడదు. చులకనగా చూసే చోట చొరవ చూపకూడదు. ఎందుకంటే మనం ఏదో చేయాలనుకుంటాం, మనకు తెలిసిన వాళ్ళే కదా, మన ఫ్రెండ్సే కదా, లేకపోతే మన కుటుంబ సభ్యులే కదా అని చెప్పి మన చొరవతో ఉంటే ఎవరికో మంచి చేయాలని చూస్తాం, మంచి చెప్పాలని ట్రై చేస్తూ ఉంటాం. అట్లాంటి సమయంలో మనం చొరవ తీసుకొని ఏ అట్లా చేయొద్దు బెటా, ఇట్లా చేయొద్దు అని మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ అక్కడ మనము చులకన అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఎందుకంటే వాళ్ళు మొహమాట, ఏ నువ్వెవరివిరా నాకు చెప్పడానికి అని అన్నాడు అనుకో, అప్పుడు మన మొహం ఉంటుందా? కాబట్టి చులకనగా చూసే చోట నువ్వు చొరవ చూపకు, నువ్వు మాట్లాడకు. నెక్స్ట్, మర్యాద తెలియని మనుషులతో మౌనంగా ఉండు.
మర్యాద తెలియని మనుషులతో నువ్వు ఎప్పుడైతే మౌనంగా ఉంటావో నీకంటూ గౌరవం ఉంటుంది, ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. లేదా నీవు గనక వాళ్ళు మనల్ని ఎప్పుడు చీపెట్టి మనల్ని దూరంగా చూసినా కూడా మనం వాళ్ళ వెంబటి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని మనం ఎక్కువగా ఉన్నామనుకో, అప్పుడు మన మర్యాద అనేది పోతుంది కదా, మన గౌరవం మనం మనం పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం కదా, మన విలువ తగ్గించుకున్న వాళ్ళం అవుతాం కదా. అలాంటి ప్రేమ గౌరవం లేని వ్యక్తుల వద్ద మనం ఉండడం అవసరం. అందుకే మర్యాదలు తెలియని మనుషులతో మౌనంగా ఉండడం చాలా ముఖ్యం. నెక్స్ట్ వన్, చెప్పుడు మాటలు విని నిందించే వారితో వాదించకూడదు. చెప్పుడు మాటలు విని నిందించే వారితో చాలా ప్రమాదం. ఎందుకంటే అసలు నిజం తెలియదు, ఎవరో ఏదో చెప్పారనేసి వచ్చి మనతో గొడవ పెట్టుకోవడం, భార్యాభర్తల మధ్య సంబంధాలు పెంపుకోవడం, ఇద్దరి వ్యక్తుల మధ్య దూరాలు పెంచడము, కుటుంబాల మధ్య వ్యత్యాసాలు పెంచడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ కూడా మనము చెప్పుడు మాటలు వినించి విని విని వాళ్ళతో కూడా మనం దూరంగా ఉండడం ఇంపార్టెంట్. బంధం కంటే డబ్బు విలువ ఇచ్చేవారితో ఎంతగా ప్రేమగా ఉన్నా గుర్తించలేరని గుర్తుంచుకో. అంటే ఒక వ్యక్తి బాగా డబ్బున్నవాడు అనుకో, వాడు మనుషుల మధ్య విలువను బంధానికి విలువ ఇవ్వాలి, కానీ వాడు డబ్బుకు విలువ ఇచ్చే వ్యక్తి. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర మనము ఉండడం అనవసరం. అందుకే అలాంటి వాళ్ళ నుంచి మనం దూరంగా ఉండడం మంచిది. వాడు మనుషుల మానవత్వానికి, మమస మమతకు, మనసుకు, బంధానికి విలువ ఇయ్యడు, డబ్బుకు మాత్రమే వాడు విలువ ఇస్తాడు. కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి కూడా మనము దూరంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి, అదే మన మంచిది. నీ వెనక ఒకటి ముందు ఒకటి మాట్లాడేవారు, అలాంటి వారిని చాలా దూరంగా ఉండాలి. నీ ముందు నీ మాట మాట్లాడతారు. ఒక పద్యం ఉంటుంది తెలుగులో, నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము కలుగువాడు కాలనాగు కన్నా కడు ప్రమాదంబయ అన్నాడు కవి. చూడండి, పైకి నవ్వుతూ మాట్లాడతాడు, అన్నా నువ్వు అలాంటి వాడివే, నువ్వు ఇలాంటి వాడివే, నువ్వు చాలా గొప్పవాడివే, నీ అంత ఎవరు నేను చూడలేను ఇప్పటివరకు, నీ గురించి నేను మాట్లాడతాడు, నీ ముందు నీ మాట మాట్లాడేస్తాడు, బాగా నిన్ను మెచ్చుకుంటాడు, నిన్ను పొగడుతూ ఉంటాడు. కానీ వెనకల నిన్ను గురించి చెడుగా ఇతరులకు చెప్తూ ఉంటాడు. నిన్ను గురించి చెడుగా ఇతరులకు చెబుతూ నిన్ను హీనంగా చేస్తాడు, నీ యొక్క వాల్యూని తగ్గించాలని ప్రయత్నం చేస్తాడు. కాబట్టి అలాంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి. అందుకే కవి ఊరికే చెప్పలేడు, నొసట వెక్కిరిస్తారు, లోపట విషాన్ని కలిగి ఉంటాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళు కాల నాగుతో కాల నాగుతో సమానం అని చెప్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళ నుంచి కూడా మనము జాగ్రత్తగా ఉండాలి.
ఎవరు కర్మకు వారే బాధ్యులు, ఎవరి కర్మకు వారే బాధ్యులు. కాలమే వారికి సమాధానం చెబుతుంది. మనం ఏదైతే ఒకరికి అన్యాయంగా లేదా ఒకరికి అన్యాయంగా మన నుంచి నష్టం కలిగినా, మనం నష్టం తలపెడుతున్నా అది ఖచ్చితంగా కానొక రోజు మనకు తిరిగి చెల్లించబడుతుంది. కాబట్టి నీది కాని దాని కొరకు నువ్వు ఎప్పుడూ ఆశపడకూడదు. నీది కాని దాని కొరకు నువ్వు ఎక్కువగా ఆదర్ ఆతృత పడకూడదు. నీది దానిపైన నువ్వు ఎంత మాత్రం ఆశ పెట్టుకోకూడదు. నీదైనది ఎన్నడూ నీకు రాకుండా పోదు. నీది కానిది ఎప్పుడు నీ దగ్గరికి రాదు, నీ దగ్గరికి చేరదు. కాబట్టి ఎవరి కర్మకు వారే బాధ్యులు, వారికి కాలమే సమాధానం చెప్తుంది. ఎప్పుడు తప్పుడు పనులు చేయకుండా మనల్ని మనం సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. నెక్స్ట్, చిన్న విషయాలకు ఒత్తిడి పడవద్దు. చిన్న చిన్న సమస్యలకు మనం ఒత్తిడి పెంచుకొని దానికి అధిక ప్రాధాన్యతనిచ్చి శాంతిని కోల్పోకూడదు. చిన్న చిన్న సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, తల్లిదండ్రుల మధ్యలో సమస్యలు, ఇలాంటివి కూడా మనకు ఇబ్బందిని కలిగిస్తుంటాయి. వాళ్ళ నుంచి కూడా మనం తగు జాగ్రత్తగా ఉండాలి. జీవితం సరళంగా భావించి జీవితాన్ని చాలా ఈజీగా, సింపుల్గా, ఆహా ఓకే, ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉన్నాను అనే విధంగా సరళంగా భావించి అనవసరమైన ఆలోచనలను, అకారణమైన బాధ్యతలను లేకుండా జీవించు. అవసరమైనంత మట్టుకే నువ్వు దానిపైన ఫోకస్ చేయి, లేని వాటి కోసం ఆశపడకు. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ధ్యానం, శ్వాస మీద సాధన, మంచి నడకతో నీ మైండ్ని జాయ్ఫుల్గా ఉంచుకోవచ్చు. ఎప్పుడు ఉదయకాలం లేవగానే మూడు గంటలకు నాలుగు గంటలకు లేచిన తర్వాత ధ్యానం చేయడము, శ్వాస మీద పట్టు సాధించడము, కొద్దిసేపు వ్యాయామం చేయడం ద్వారా నీ యొక్క బాడీలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి, మనశ్శాంతి ఉంటుంది, యాంగ్జైటీ తొలగిపోతుంది. కాబట్టి దాన్ని ప్రయత్నం చేయాలి. దీర్ఘకాలిక ప్రేమను కాపాడుకో, దీర్ఘకాలిక ప్రేమను కాపాడుకో. ఎవరైతే నిన్ను నిన్నుగా ఇష్టపడి నీ కొరకు వస్తారో, స్నేహితులైనా లేదా నేను నువ్వు నువ్వు ఇష్టపడ్డ వ్యక్తులైనా, నిన్ను నిన్నుగా కోరుకొని నీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళని కాపాడుకోవాలి. వారి కోసం ఎంత రిస్క్ తీసుకున్నా తప్పులేదు. అలాంటి స్నేహితులైనా సరే, కుటుంబ సభ్యులైనా సరే, బంధాలైనా సరే, ఇలాంటి వాళ్ళతో నువ్వు బంధుత్వాన్ని బలపరచుకో. ఇవి దీర్ఘకాలికంగా ఉంటాయి. ప్రతి దాన్ని తన స్థాయిలో అంగీకరించు. పరిస్థితులు మారుస్తాయని అహంకారాన్ని వదిలేసి అహంకారాన్ని వదిలేసి నిన్ను నువ్వు సరి చేసుకొని ముందుకెళ్ళాలి. అప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించడానికి ఆస్కారం అనేది ఉంటుంది.
ఈ సూత్రాలను అనుసరిస్తే నీ జీవితంలో ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా లైవ్లో వచ్చినటువంటి వాళ్ళు ఒక నలుగురే అయినా పర్వాలేదు, నా వీడియో రూపంలో ఉంటుంది. ఖచ్చితంగా వీడియోని చూసి నీకు నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.